దేశీయ ఉక్కు రంగంలో నలభై ఏళ్లుగా తిరుగులేని ఆధిపత్యం, మార్కెట్ను శాసించిన ఉత్పత్తులు, గ్లోబల్ బ్రాండ్ ఇమేజ్, క్యూ కట్టి ఆర్డర్లు బుక్ చేసిన కంపెనీలు, దేశ విదేశాలకు ఎగుమతులు. ఇది నాణ్యత పునాదుల మీద ప్రైడ్ ఆఫ్ ఇండియా అని గర్వంగా నిలబడ్డ visakha ఉక్కు ప్రస్థానం. సంక్షోభాల కాలంలోనూ క్వాలిటీ స్టీల్ తయారీలో రాజీలేని ధోరణి ప్రదర్శించింది RINL. సొంత గనులు లేకపోయినా కేంద్రం అమ్మకానికి పెట్టి త్రిశంకు స్వర్గంలోకి నెట్టేసిన ఉక్కు సంకల్పం మాత్రం తగ్గలేదు. ఐదేళ్లుగా visakha స్టీల్ ప్లాంట్ మనుగడను కాపాడుకునేందుకు పోరాడుతున్న కార్మిక శక్తి ఎక్కడా రాజీ పడని ధోరణితోనే ఉత్పత్తిని సాధిస్తోంది. బలమైన మానవ వనరులు, స్టీల్ రంగంలో ప్రత్యేకమైన డిమాండ్ కలిగిన ఉత్పత్తులతో ఓ వెలుగు వెలిగిన visakha ఉక్కును తుప్పు పట్టించేందుకు జరుగుతున్న కుట్రలు ఒకటి కాదు. ఇంతకాలం అయితే అమ్మేస్తాం, లేదంటే మూసేస్తాం అని చెప్పిన కేంద్రం రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గి పద్నాలుగు వేల నాలుగు వందల కోట్ల ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం సుమారు రెండున్నర వేల కోట్ల రూపాయలను ఈక్విటీగా మార్చుకునేందుకు అనుమతులు మంజూరు చేసింది. సంస్కరణల పేరుతో ఆర్థిక భారం తగ్గించుకునే ప్రయత్నం యాజమాన్యం చేస్తోంది. ఈ స్థాయిలో ప్రోత్సాహకాలు, సానుకూల వాతావరణం కనిపిస్తున్న తరుణంలో క్వాలిటీని పెంచుకోవాల్సింది పోయి అసలుకే ముప్పు తెచ్చే కొత్త కుట్రలు తెరపైకి వచ్చాయనే అనుమానాలు బలపడుతున్నాయి. ఇది visakha ఉక్కు చరిత్రలో ఊహించని, ఊహకందని వ్యవహారం. visakha ఉక్కు మార్కెట్లో రారాజు. సామాన్యుడి ఇల్లు నుంచి జాతీయ ప్రాజెక్టుల వరకు అందరూ కోరుకునేది Vizag స్టీల్నే. కారణం క్వాలిటీ, నమ్మకమైన బ్రాండ్. అయితే ఇదంతా గతం అంటున్నాయి పారిశ్రామిక వర్గాలు. అనడమే కాదు, నాణ్యత సరిగా లేదని తిప్పి పంపించేస్తున్నాయి. ఈ కారణంతోనే పద్దెనిమిది వేల ఐదు వందల టన్నులు తిరిగి యార్డుకు వచ్చేసిందనే ప్రచారం కార్మిక వర్గాల్లో కొత్త భయాలను పుట్టించింది. High end value added steel ఉత్పత్తిలో ఆర్ఐఎన్ఎల్ది అందవేసిన చెయ్యి. ప్రైవేట్, కార్పొరేట్ స్టీల్ ఇండస్ట్రీస్ నుంచి వస్తున్న విపరీతమైన పోటీని ఎదుర్కొని సైతం తట్టుకుని మార్కెట్లో మకుటాయమానంగా నిలబడింది. ఈ ప్రయత్నంలో ఎన్నో మైలురాళ్లను అధిగమించింది. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ల ద్వారా వార్షిక ఉత్పత్తి లక్ష్యం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు. ఈ లెక్కన ప్రతి నెల ఆరున్నర లక్షల టన్నుల ప్రొడక్షన్ వస్తేనే ఆర్థిక సంక్షోభంలో ఉన్న నవరత్న కంపెనీ బ్రేక్ ఈవెన్ సాధ్యమనే అంచనాలు ఉన్నాయి. ఈ దిశగా అనేక సంస్కరణలను అమలు చేస్తోంది యాజమాన్యం. ఈ ప్రయత్నంలో ఎదురయ్యే ఛాలెంజెస్ను అధిగమించేందుకు తీసుకుంటున్న చర్యలు మొదటికే మోసం తెచ్చేవిగా ఉండడం ఆందోళనకు కారణమైంది. మార్కెట్లో తిరుగులేని బ్రాండ్ ఇమేజ్ సంపాదించిన vizagsteel చుట్టూ అనుమానాలు ముసురుకుంటున్నాయి. కారణం క్వాలిటీలో రాజీ పడుతున్నారనే ప్రచారం. ఇందుకు ఊతమిచ్చే విధంగా ఇటీవల పరిణామాలు జరుగుతున్నాయని కార్మిక వర్గాలు ఆరోపిస్తున్నాయి. visakha ఉక్కు నుంచి కొనుగోలు చేసిన పద్దెనిమిది వేల ఐదు వందల టన్నుల బిల్లెట్స్ను ఓ ప్రైవేట్ ఇండస్ట్రీ తిరిగి వెనక్కి పంపేసింది. కారణం క్వాలిటీ లేకపోవడమేనని తేల్చినట్లు కార్మిక వర్గాలు చెబుతున్నాయి. నెల రోజుల క్రితం visakha ఉక్కుతో తయారు చేసిన క్లిప్పులు రైల్వేకు సరఫరా చేయగా అక్కడ క్వాలిటీ తనిఖీలో ఫెయిల్ అయింది. స్టీల్ నాణ్యత లేదని నిర్ధారించినట్లు తేలడంతో సుమారు ఐదు వేల బిల్లెట్స్ visakha ఉక్కుకు తిరిగి పంపించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇది ఒకరోజు visakha స్టీల్లో తయారైన ఉత్పత్తి.
ఈ పరిణామానికి బిల్లుల్లో వ్యత్యాసాలు కారణమని యాజమాన్యం చెప్పుకుంటున్న అసలు సంగతి నాణ్యతాలోపమేనని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి.
visakha ఉక్కు కర్మాగారంలో నాణ్యతకు సంబంధించి లోపాలు ఉన్నాయని ఈ మధ్య అనేక వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఉత్పత్తికి క్వాలిటీ చెక్ చేసేటువంటి కొన్ని ఏజెన్సీలు గతంలో ఉండేవి. అది స్టీల్ అయినా, పొగాకైనా, కోల్ అయినా, గోధుమలైనా చెక్ చేసి థర్డ్ పార్టీ ఇన్స్పెక్షన్ చేసే సర్టిఫైడ్ ఏజెన్సీలు భారతదేశంలో ఉన్నాయి. ఈ ఏజెన్సీలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత ముప్పై నుంచి నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాయి. దాన్ని సంవత్సర కాలంగా అర్ధమాత్రంగా తొలగించేశారు. తద్వారా నూట నలభై మంది కార్మికులు రోడ్డు మీద పెట్టారు. ఇప్పుడు క్వాలిటీ ఇన్స్పెక్షన్ చేసే ఏజెన్సీ లేకుండా పోయింది.
visakha ఉక్కుకు మొదట్నుంచి ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య సొంత గనులు. సుదీర్ఘకాలంగా ఈ డిమాండ్ ఉన్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాశ్వత ప్రయోజనాలపై దృష్టి సారించలేదనే ఆరోపణలు ఉన్నాయి. దేశంలో ప్రైవేట్ ఇండస్ట్రీస్ సైతం డెడికేటెడ్ మైన్స్ను ఆక్షన్ ద్వారా పొందుతున్నప్పటికీ RINL మాత్రం అటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోలేకపోయింది. ఫలితంగా టన్నుకు సుమారు ఐదు వేల రూపాయలు అదనంగా వెచ్చించి రా మెటీరియల్స్ కొనుగోలు చేయాల్సిన పరిస్థితి. దీంతో ఉత్పత్తి వ్యయం పెరుగుతుండగా steelmarket సంక్షోభంలో పడితే దాని ఎఫెక్ట్ నేరుగా visakha ఉక్కును తాకుతోంది. ఈ విధంగా వచ్చిన ఆర్థిక నష్టాలను పూడ్చుకునేందుకు భారీ విస్తరణ ప్రణాళికల వైపు అడుగులు వేసి వేల కోట్ల రూపాయల నిర్వహణ నష్టాలను మూటగట్టుకుంది. ఆశించిన స్థాయిలో రా మెటీరియల్స్ లభించకపోవడం, మూడు బ్లాస్ట్ ఫర్నేస్లను పూర్తి స్థాయి సామర్థ్యంతో నడపలేకపోవడం సహా అనేక ఇతర కారణాలు తోడై visakha steel ప్లాంట్ను కాయిలాపడ్డ పరిశ్రమగా ముద్రవేశాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకున్నాయని, స్టీల్ ప్లాంట్ ఊపిరి పీల్చుకుందని భావించాయి మార్కెట్ వర్గాలు. అయితే నాణ్యతే గీటురాయి కావాల్సిన చోట క్వాలిటీలో రాజీ పడుతున్నారనే నెగటివ్ ప్రచారం ఊపందుకుంది. ముడిసరుకు కొనుగోలు, యాజమాన్యం వైఫల్యం కారణంగా నాసిరకం ఉత్పత్తులు తయారవుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. నాలుగు నెలల క్రితమే కింది స్థాయి అధికారులు దీన్ని గుర్తించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా యాజమాన్యం పట్టించుకోలేదని ఉద్యోగ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఇప్పటికే నలభై విభాగాల ప్రైవేటీకరణకు ఈఓఐ ప్రకటన ఇచ్చారు. అదే కనుక జరిగితే నాణ్యత మరింత తగ్గి కర్మాగారం తీవ్రంగా నష్టపోతుందని కార్మిక వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. Pamban bridge, Statue of Unity, railways, what not project ఏదైనా vizagsteel ఉండాల్సిందే. ఇది RINL ఉత్పత్తులకు ఉన్న డిమాండ్. ప్రభుత్వ రంగ సంస్థ కనుకనే అనుకుంటే పొరపాటే. vizagsteel నాణ్యత కారణంగా ఉండే లైఫ్. నడి సముద్రంలోనైనా తుప్పు పట్టని ఉత్పత్తులు తయారు చేసిన సామర్థ్యం కలిగిన పరిశ్రమ ఇప్పుడు ఎందుకు రాజీ పడుతోంది? బాధ్యులు ఎవరు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఐకానిక్ ప్రాజెక్ట్స్ అయినా, హై రైజ్ బిల్డింగ్స్ అయినా visakha స్టీల్కు తిరుగులేదు. కారణం నాణ్యమైన ఉత్పత్తులు. ఇక్కడ తయారయ్యే ప్రతి ఉత్పత్తి థర్డ్ పార్టీ క్వాలిటీ చెక్ను పాస్ కావాల్సి ఉంటుంది. మైక్రో లెవెల్ అబ్జర్వేషన్ తర్వాతే మార్కెట్లోకి వస్తుంది.
దాదాపు నాలుగు దశాబ్దాల పాటు ఈ స్థాయిలో నాణ్యతను నిలబెట్టుకున్న ఆర్ఐఎన్ఎల్కు ఇప్పుడు క్వాలిటీనే అసలు సవాలుగా మారిందనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. Steel plant raw material handling plant R M H P, coke oven, coal chemical plant, sinter plant, blast furnace, steel melt shop, continuous casting, light and medium merchant mill, medium merchant and structural mill, wire rod mill, thermal power plant కీలక విభాగాలు. వీటి ద్వారా ఉక్కు ఉత్పత్తి సాగించేందుకు coking coal, iron ore, lime, dolomite ప్రధానమైనవి. ఇవి కాకుండా ఇతర ముడి పదార్థాలను వినియోగిస్తూ ఉంటారు. థర్మల్ పవర్ ప్లాంట్ నిర్వహణ కోసం తాల్చేరు, మహానది కోల్ ఫీల్డ్స్ నుంచి దిగుమతవుతుంది. ఆస్ట్రేలియా నుంచి కోకింగ్ కోల్ కొనుగోలు చేస్తుంది RINL. షోర్ బేస్డ్ ప్లాంట్ కావడంతో నేరుగా ఇంపోర్టెడ్ కోల్ పోర్టులోకి చేరుతుంది. అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ యార్డ్లోకి తరలిస్తూ ఉంటారు. ఇది చాలా ఏళ్లుగా కొనసాగిస్తున్న ప్రక్రియ కాగా కోకింగ్ కోల్ కోసం ఇటీవల మరోసారి ఆస్ట్రేలియాతో ఒప్పందం చేసుకుంది స్టీల్ ప్లాంట్. ఇదంతా ఎప్పుడు జరుగుతున్న ప్రక్రియ అయినప్పుడు క్వాలిటీలో రాజీ ఎందుకు కనిపిస్తుంది? ఈ ప్రశ్నకు ముమ్మాటికి రా మెటీరియల్ లోపమే కారణమంటున్నాయి కార్మిక వర్గాలు. ఒకటి కోకింగ్ కోల్ లేదా పిల్లెట్స్ రూపంలో తీసుకువస్తున్న ఐరన్. ఈ రెండింట్లో ఎక్కడో లోపం వల్లే సమస్య తలెత్తుతోందని ఆరోపిస్తున్నాయి. visakha ఉక్కుకు తుప్పు ముప్పుగా ఎలా మారుతుంది? నాణ్యత తగ్గిపోయిందని చెప్పడానికి ప్రామాణికాలేంటి? ఇది నవరత్న కంపెనీని నాశనం చేసే తెర వెనుక ప్రయత్నమా? ఆరోపణల వెనుక నిజానిజాలు పక్కన పెడితే క్వాలిటీ తగ్గిపోవడానికి గల కారణాలపై అనేక విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఉక్కు తయారీలో కోకింగ్ కోల్ది కీలక భూమిక. బొగ్గును మండించి శీతలీకరణ ప్రక్రియ ద్వారా చల్లబరచడం ద్వారా కోకింగ్ కోల్ రూపొందుతుంది. ఇందుకోసం ప్రత్యేకమైన బ్యాటరీలు పనిచేస్తూ ఉంటాయి. ఈ ప్రాసెస్ ద్వారా బొగ్గులో ఉండే ఫాస్ఫరస్, సల్ఫర్ కంటెంట్ తొలగించబడుతుంది. ఈ విధానంలో ఆక్సిజన్ చొరబడకుండా చూడడం అనేది చాలా ప్రధానం. చిన్నపాటి లోపం తలెత్తినా స్టీల్ నాణ్యత మీద ఖచ్చితమైన ప్రభావం పడుతుంది. ఫలితంగా ఉక్కులో పెళుసుదనం పెరిగిపోయి విరిగిపోయే గుణం ఏర్పడుతుంది. తుప్పు పట్టిపోవడం వల్ల త్వరగా నాణ్యత దెబ్బతింటుంది. స్టీల్ లైఫ్ తగ్గిపోతే అది కట్టడాల మీద ప్రభావం చూపుతుంది. అందుకే ఉక్కు తయారీలో సంస్థ రెప్యుటేషన్, కార్మికుల శక్తి సామర్థ్యాలు ఆధారంగానే మార్కెట్లో నమ్మకం ఏర్పడుతుంది. దీన్ని ఆధారంగా చేసుకునే అమ్మకాలు కొనసాగుతాయి. డిమాండ్ అండ్ సప్లై కంటే క్వాలిటీ ప్రొడక్ట్ ముద్ర మార్కెట్లో నిలబెడుతుంది. అనూహ్యంగా ఈ స్థితిని కోల్పోయే పరిస్థితికి RINL వస్తుండడం ఆందోళనకరం అంటున్నాయి కార్మిక సంఘాలు. ఇటీవల రా మెటీరియల్స్ కొరత కారణంగా ఇతర మిల్లుల్లో తయారు చేసిన పిల్లెట్స్ను తీసుకువచ్చి ఉత్పత్తి చేస్తున్నారు. వీటి ప్రాసెసింగ్లో జాగ్రత్తలు పాటించకపోయినా ఫినిష్డ్ ప్రొడక్ట్ దెబ్బతినే ప్రమాదం ఉందనే వాదన వినిపిస్తోంది. మూడు బ్లాస్ట్ ఫర్నేసులు నడపాల్సిందేననే పట్టుదల కారణంగా ఈ తరహా ప్రయత్నాలు జరుగుతున్నాయని జేఏసీ అంటోంది. తక్షణ ప్రతికూల ఫలితంగా క్వాలిటీ తగ్గిపోవడం ఒక ఎత్తైతే దీర్ఘకాలంలో ఫర్నేసులు దెబ్బతినే ప్రమాదం ఉంటుందని చెబుతున్నాయి. ఒక విధంగా ప్లాంట్ షట్డౌన్ అయ్యేందుకు కారణమవుతాయనే ఆందోళన కనిపిస్తోంది. ఎన్ని షార్ట్కట్ విధానాలు అమలు చేసినా గరిష్టంగా పదహారున్నర వేల టన్నుల ఉత్పత్తి మాత్రమే సాధ్యం అవ్వడం వెనుక యాజమాన్యం విధానాలు కారణమంటున్నారు.
Visakha ఉక్కు మనుగడకు ముప్పు లేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి. కీలక విభాగాలను ప్రైవేటుకు కట్టబెట్టే ప్రయత్నం వెనుక ఆర్థిక నష్టాలు తగ్గించుకోవడమే లక్ష్యమని ప్రకటిస్తున్నాయి. ఈఓఐలు పూర్తి కాకముందే క్వాలిటీ చెక్లో ఉక్కు ఫెయిల్ అవ్వడం ఆందోళన కలిగిస్తోంది. దీనికి ప్రధాన కారణం కీలక విభాగాల్లో ఉద్యోగుల తొలగింపేనని కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. థర్డ్ పార్టీ విధానంలో క్వాలిటీ చెక్ చేసే నూట యాభై మందిని అర్ధాంతరంగా ఇంటికి సాగనంపింది యాజమాన్యం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన Vizag steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.